Good morning friends, నా పేరు వచ్చేసి gopalreddy. అన్నీ తెలిసిన వాళ్ళ సలహానే తీసుకోవాలన్న నియమం పెట్టుకోండి. విజయాన్ని సాధించే వాళ్ళు అందరికీ అందుబాటులో ఉండరు అనే తప్పుడు అభిప్రాయం బాగా ప్రచారంలో ఉంది. అసలు నిజం ఏమిటంటే వాళ్ళు అలాంటి వాళ్ళు కారు. నిజానికి ఎక్కువ విజయాలని సాధించిన వారే వినయంగాను ఇతరులకు సహాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఎల్ ఉంటారు. వాళ్ళకి తాము చేసే పనిలోనూ విజేతలు కావాలనే కోరికలోనూ నిజమైన ఆసక్తి ఉండబట్టే తాము పదవి విరమణ చేశాక ఇంకెవరైనా ఆ పనిని చక్కగా కొనసాగించాలని అనుకుంటారు. భవిష్యత్తులో గొప్పవాళ్ళు అవ్వాలని అనుకునే వాళ్ళు ఎవరికీ అందుబాటులో ఉండకుండా దూర దూరంగా ఉంటారు. ఒక కార్యనిర్వాహకురాలు ఈ విషయాన్ని ఈ విధంగా వివరించింది. నేను ఎప్పుడు పనిలో తలమునకలై ఉంటాను, కానీ నా ఆఫీసు గది తలుపుకి నా పనికి విఘ్నం కలిగించవద్దు అనే బోర్డు ఉండదు. అందరికీ సలహాలు ఇవ్వడం నేను చేసే ముఖ్యమైన పనుల్లో ఒకటి. కంపెనీలో అందరికీ ఏదో ఒక రకమైన ప్రామాణికమైన శిక్షణ ఇస్తాం. కానీ వ్యక్తిగతమైన సలహాలు ఇవ్వడం లేదా నా భాషలో చెప్పాలంటే బోధించడం అనేది అవసరమైతే అందరికీ దొరుకుతుంది. కంపెనీకి సంబంధించిన సమస్యతోనో వ్యక్తిగతమైన సమస్యతోనో నా దగ్గరికి వచ్చే వాళ్ళకి సాయం చేసేందుకు నేను ఎప్పుడూ ఇక్కడ సిద్ధంగా ఉంటాను. ఎవరైనా సరే తన ఉద్యోగం గురించి కానీ కంపెనీలోని ఇతర ఉద్యోగాలతో దానికి గల సంబంధాన్ని గురించి కానీ తెలుసుకోవాలన్న కుతూహలం చూపిస్తే అలాంటి వ్యక్తికి సాయం చేయడం నాకు అన్నిటికన్నా ఇష్టం. కానీ నిజంగా సలహాల కోసం నా దగ్గరికి రాని వాళ్ళకి సలహాలు ఇస్తూ కాలాన్ని వృధా చేయడం నాకు ఇష్టం లేకపోవడానికి సరైన కారణాలే ఉన్నాయంటూ అని ఆవిడ చెప్పడం ముగించింది. మీ మనసులో ప్రశ్నలు తలెత్తినప్పుడు ఉన్నత స్థాయిలో ఉండే వాళ్ళ దగ్గరికే వెళ్ళండి. ఓడిపోయిన వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోవడం క్యాన్సర్ నయం చేసుకునేందుకు నకిలీ వైద్యుడి దగ్గరికి వెళ్ళడం లాంటిదే. చాలామంది కార్యనిర్వాహకులు ఈ రోజుల్లో కీలకమైన స్థానాలని ఉద్యోగాలు ఎంపిక చేసేటప్పుడు ముందు వాళ్ళ భార్యలని ఇంటర్వ్యూ చేయనిదే వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వరు. ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్ నాకు వివరంగా చెప్పారు, నేను ఉద్యోగం ఇవ్వబోయే సేల్స్ మ్యాన్కి తన కుటుంబం మద్దతు ఉందని నాకు ఖచ్చితంగా తెలియాలి.
సహకరించే కుటుంబం అతను ప్రయాణాలు చేయాల్సి వస్తే వద్దనకూడదు. పని గంటలు అస్తవ్యస్తంగా ఉన్నా ఏమీ అవ అనకూడదు. ఇలాంటి మిగతా ఎన్నో ఇబ్బందులన్నిటినీ భరించాలి. అమ్మకందారులకి ఈ ఇబ్బందులు ఉంటాయి. అటువంటి ఒడిదుడుకులతో నిండిన అతని ఉద్యోగానికి కుటుంబం సర్దుకుపోవాలి. ఒక వ్యక్తి శనాదివారాలలోనూ సాయంకాలం ఆరు నుంచి రాత్రి తొమ్మిది వరకు ఎలా గడుపుతారనేది ఉదయం తొమ్మిది నుంచి సాయంకాలం ఆరు వరకు అతను చేసే పని మీద ప్రభావం చూపుతుందని ఈ రోజుల్లో ఎగ్జిక్యూటివ్ అందరికీ తెలుసు. ఉద్యోగం చేయని కొన్ని గంటల్లో నిర్మాణాత్మకంగా బతికే వ్యక్తి ఒక నిరాసక్తమైన కుటుంబ వాతావరణంలో బతికే వ్యక్తి కన్నా ఎక్కువ ఫలితాలని పొందగలుగుతాడు. సాంప్రదాయ పద్ధతిలో జాన్, మిల్డన్ అనే ఇద్దరు సహోద్యోగులు శని ఆదివారాలని ఎలా గడుపుతారో చూద్దాం. అదేవిధంగా ఆఖరికి దానివల్ల కలిగే ఫలితాలు కూడా చూద్దాం. శని ఆదివారాలు జాన్కి దొరికే మానసిక ఆహారం ఇలా ఉంటుంది. సామాన్యంగా ఒకరోజు సాయంత్రం జాగ్రత్తగా ఎంచుకున్న ఆసక్తికరమైన స్నేహితులతో గడుపుతాడు. రెండో రోజు సాయంత్రం బయటికి వెళ్తాడు. ఏ సినిమాకో, సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనడానికో స్నేహితుడింటికో వెళతాడు. జాన్ శనివారం ఉదయం బాయ్ స్కౌట్ పనిలో గడుపుతాడు. మధ్యాహ్నం బజారు పనులు, ఇంట్లో పనులు చేస్తాడు. తరచు ఏదైనా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక వేసుకొని పని చేస్తాడు. ప్రస్తుతం పెరట్లో ఒక వాసర కడుతున్నాడు. ఆదివారాలు జాన్, అతని కుటుంబం కలిసి ఏదైనా ప్రత్యేకమైన పని చేస్తూ గడుపుతారు. ఈ మధ్యనే ఒక ఆదివారం వాళ్ళు ఒక కొండ మీదికి ఎక్కారు. ఇంకో ఆదివారం మ్యూజియానికి వెళ్ళారు. ఇంకోసారి దగ్గరలో ఉన్న పల్లెటూరికి కారులో వెళ్తారు. ఎందుకంటే త్వరలోనే జాన్కి అక్కడ స్థలం కొనాలనే కోరిక ఉంది. ఆదివారం సాయంకాలాలు ప్రశాంతంగా గడుపుతారు. జాన్ సామాన్యంగా పుస్తకం చదువుకుంటూనో, తాజా వార్తలు వింటూనో గడుపుతాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే జాన్ శని ఆదివారాలు చక్కగా ప్లాన్ చేసుకొని ఆ ప్రకారం గడుపుతాడు. ఇతనికుండే బోధ బోలెడన్ని సరదాలు అతన్ని తాజాగా ఉంచుతూ చికాకుని, విసుగుని దగ్గరికి రానివ్వవు. జాన్కి బోలెడంత మానసికమైన సూర్యరశ్మి దొరుకుతుంది. మిల్డన్ మానసిక ఆహారం జాన్ ఆహారమంతా సమతూకంగా ఉండదు. అతను శని ఆదివారాలు ఎలా గడపాలనేది ప్లాన్ చేసుకోడు. శుక్రవారం రాత్రికే మిల్డన్ బాగా అలసిపోయి ఉంటాడు. అయినా అతను మొక్కుబడి తీర్చుకున్నట్లు ఈరోజు ఏమైనా చెయ్యాలని ఉందా అని తన భార్యని అడుగుతాడు. కానీ అంతటితో ఆ ప్లాన్ ఆగిపోతుంది. వాళ్ళు చాలా అరుదుగా ఎవరికైనా ఇంటికి ఆహ్వానిస్తారు, అంతే.
అరుదుగా ఇతరులు వాళ్ళని ఇంటికి రమ్మని పిలుస్తారు. శనివారం ఉదయం మిల్టన్ ఆలస్యంగా నిద్రలేస్తాడు. ఆ తర్వాత రోజంతా ఏదో ఒక పని చేస్తూ గడిపేస్తాడు. శనివారం రాత్రి మిల్టన్ కుటుంబ సభ్యులతో కలిసి సినిమా కన్నా వెళ్తాడు లేదా టీవీ చూస్తాడు. చేసేందుకు ఇంకేముంది? ఆదివారం ఉదయం అంతా మిల్టన్ పక్క మీదే గడుపుతాడు. మధ్యాహ్నం వాళ్ళు కారులో బిల్ని, మేరీని కలుసుకునేందుకు వెళతారు. లేదా బిల్, మేరీ వాళ్ళని కలుసుకోవడానికి వస్తారు. మిల్టన్, అతని భార్య తరచూ కలుసుకునేది బిల్ని, మేరీని మాత్రమే. మిల్టన్ శని ఆదివారాలని విసుగ్గానే గడిపేస్తాడు. ఆదివారం సాయంకాలం అయ్యేసరికల్లా మిల్టన్ కుటుంబ సభ్యులు ఒకరితో ఒకరు పోట్లాడుకోవడం మొదలు పెడతారు. ఎందుకంటే నాలుగు గోడల మధ్యనే ఉండడం వల్ల వాళ్ళకి చిర్రెత్తుకొస్తుంది. కొట్టుకోవడం, జుట్టు జుట్టు పీక్కోవడాలు ఉండవు. కానీ గంటలు గంటలు మానసికంగా యుద్ధం చేయడం మొదలు పెడతారు. మిల్టన్ శని ఆదివారాలు నీరసంగా నిరస విసుగ్గా గడుస్తాయి. అతనికి మానసికమైన సూర్యరశ్మి దొరకదు. మరి ఇంకా ఈ రెండు ఇళ్లలోని వాతావరణము జాన్ మీద, మిల్టన్ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? ఒకటి రెండు వారాల్లో పెద్ద తేడా ఏమీ కనబడకపోవచ్చు. కానీ నెలలు, సంవత్సరాలు గడిచే కొద్దీ దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. జాన్ వాతావరణం అతనికి కొత్త స్ఫూర్తిని ఇస్తుంది, కొత్త ఆలోచనలని ఇస్తుంది, అతని ఆలోచనలని సరైన మార్గంలో పెడుతుంది. బలమైన మాంసాహారం తినే క్రీడాకారుడిలా ఉంటాడు అతను. మిల్టన్ జీవించే వాతావరణం అతన్ని మానసికంగా పస్తులకి గురి చేస్తుంది. అతని ఆలోచనలు కుంటుపడతాయి. చక్కెర గుళికలు, బీరు తాగి బతికే క్రీడాకారుడిలా తయారు అవుతాడు. ఈరోజు జాన్, మిల్టన్ ఒకే స్థాయిలో ఉండొచ్చు. కానీ కాలక్రమాన వాళ్ళిద్దరి మధ్య కొన్ని నెలల్లోనే పెద్ద తేడా కనబడడం మొదలు పెడుతుంది. జాన్ బాగా ముందుకు పోతాడు. పై పైన చూసేవాళ్ళు మిల్టన్ కన్నా జాన్ పరిస్థితి మెరుగ్గా ఉన్నట్టుందే అంటారు. కానీ అన్నీ తెలిసిన మేం పని చేయడంలో ఆ ఇద్దరి మధ్య ఉన్న తేడా వాళ్ళు మానసికంగా తీసుకున్న ఆహారం వల్లనే అని వివరిస్తాం. ధాన్యం పండించే ప్రతి రైతుకి ఎరువు బాగా వేస్తే పంట ఏపుగా పెరుగుతుందని తెలుసు. మంచి ఫలితాలు కావాలనుకుంటే ఆలోచనలకి కూడా అదుపు పోషకాలని అందించడం అవసరం. నేను, నా భార్య మరో ఐదుగురు దంపతులతో కలిసి పోయిన నెల ఒక డిపార్ట్మెంట్ స్టోర్ నిర్వాహకుడితోనూ అతడి భార్యతోనూ ఎంతో ఆనందంగా ఒక సాయంత్రం గడిపాం. అందరూ వెళ్ళాక నేను, నా భార్య మరికొంతసేపు అక్కడే ఉన్నాం. అందువల్ల నాకు బాగా తెలిసినవాడు కావడంతో మమ్మల్ని ఆహ్వానించిన ఆ కార్యనిర్వాహకుడిని సాయంత్రం అంతా నా మనసులో ఉండిన ప్రశ్న అడిగాను.
ఈరోజు చాలా అద్భుతంగా గడిపాం. కానీ ఒక్క విషయం నన్ను ఆశ్చర్యపరిచింది. ఈరోజు మీ ఇంట్లో మరికొంతమంది మీలాంటి దుకాణాల కార్యనిర్వాహకులని కలుసుకుంటానని అనుకున్నాను. కానీ మీరు పిలిచిన అతిథులందరూ వేరువేరు రంగాలకి చెందినవారు. ఒక రచయిత, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక అకౌంటెంట్, ఒక టీచర్ అన్నాడు అన్నాను. ఆయన నవ్వి, లేదు, అప్పుడప్పుడు వ్యాపారవేత్తలని కూడా పిలుస్తాను. కానీ వేరే వృత్తులు చేసుకుంటూ జీవించే వాళ్ళని కలవడం నాకు హేలెన్కి చాలా సేద తీరినట్టు ఉంటుంది. మా రంగంలో ఉన్న వాళ్ళని పిలిస్తే మాకు బాగా తెలిసిన మన మూస వాతావరణంలో ఉన్నట్టే అనిపిస్తుంది. అంతేకాదు, నా వ్యాపారం మనుషులకి సంబంధించింది. ప్రతిరోజు వివిధ వృత్తులకి సంబంధించిన కొన్ని వేల మంది మా దుకాణానికి వస్తారు. మనుషుల గురించి నేను ఎంత ఎక్కువగా తెలుసుకోగలిగితే, అంటే వాళ్ళ ఆలోచనలు, అభిరుచులు, దృక్కోణాలు, అంత చక్కగా వాళ్ళకి అవసరమైన సరుకులని అమ్మగలుగుతాను అన్నాడు. మీ సామాజిక వాతావరణాన్ని అతి చక్కగా తయారు చేసుకోవడానికి మీరు ఏం చెయ్యాలి అనే దానికి కొన్ని సులభమైన సూచనలు. మొదటిది, కొత్త వాళ్ళని కలుస్తూ ఉండండి. ఒకే చిన్న సమూహంతో ఎప్పుడు కలుస్తూ ఉండిపోతే విసుగు, అనాసక్తి, అసంతృప్తి తలెత్తుతాయి. అంతేకాక ముఖ్యమైన సంగతి ఇంకొకటి కూడా ఉంది. విజయాలని సంపాదించుకోవాలనే కార్యక్రమానికి మనుషులని అర్థం చేసుకోవడంలో నైపుణ్యాన్ని సంపా సాధించడం కూడా అవసరమని గుర్తుంచుకోండి. ఒక చిన్న సమూహంలోని వ్యక్తులని మాత్రం అర్థం చేసుకోవడం ద్వారా మనుషుల గురించి సమాచారాన్నంతా తెలుసుకోవాలని ప్రయత్నించడం ఒక చిన్న పుస్తకం చదివి మొత్తం గణిత శాస్త్రాన్ని అవపోసన పట్టడం లాంటిది. కొత్త వాళ్లతో స్నేహం చేయండి, కొత్త సంస్థల్లో చేరండి, మీ సామాజిక పరిధిని పెంచుకోండి. రకరకాల మనుషులు ఇతర విషయాలలో లాగా జీవితానికి రుచిని, సుగంధాన్ని చేకూర్చి విస్తారాన్ని కలిగిస్తారు. అది ఒక మంచి మానసిక ఆహారం. రెండోది, మీ ఆలోచనలను భిన్నమైన దృక్కోణాలుగా వాళ్ళని స్నేహితులుగా ఎంచుకోండి. ఈ ఆధునిక యుగంలో సంకీర్తనమైన ఆలోచనలున్న వ్యక్తిని భవిష్యత్తుకు లేదు. నాణ్యానికి ఉన్న రెండు పక్కలని చూడగల వాడిని బాధ్యత గల ముఖ్యమైన పదవులు ఆకర్షిస్తాయి. మీరు రిపబ్లికన్ అయితే మీ స్నేహితులలో కొందరైనా డెమోక్రట్లు ఉండేటట్లు చూసుకోండి. మీరు డెమోక్రట్లయితే రిపబ్లికన్లతో స్నేహం చేయండి. రకరకాల మత విశ్వాసాలున్న వాళ్ళతో స్నేహం చేయండి. మీకు విరుద్ధంగా ఉండేవారితో సాహచర్యం చేయండి. కానీ వాళ్ళు నిజంగా మంచి సామర్థ్యం గల వాళ్ళని రూఢి చేసుకోండి. మూడోది వచ్చేసి, తుచ్చమైన అనవసరమైన విషయాలని పట్టించుకోని స్నేహితులనే ఎంచుకోండి. మీ ఇల్లు ఎన్ని చదరపు అడుగులో, మీ ఇంట్లో ఏమేమి వస్తువులున్నాయో పట్టించుకునే వాళ్ళు, మీ ఆలోచనలలోనూ మీరు మాట్లాడే మాటలలోనూ ఎటువంటి ఆసక్తిని కనబరచని వాళ్ళు సామాన్యంగా తుచ్చమైన ఆలోచనలున్న వాళ్ళే. మీ మానసిక వాతావరణాన్ని కాపాడుకోండి. సానుకూలమైన విషయాలలో ఆసక్తి గల స్నేహితులని ఎంచుకోండి. మీరు విజయాన్ని సాధించడం చూడాలని నిజంగా కోరుకునే స్నేహితులని ఎంచుకోండి. మీ ప్రణాళికని, ఆదర్శాలని బలపరిచి ఉత్సాహాన్ని నింపే స్నేహితుల కోసం వెతకండి. అలా చేయకుండా పనికిమాలిన ఆలోచనలు చేసే వాళ్ళని ప్రాణ స్నేహితులుగా చేసుకుంటే మీరు కూడా కాలక్రమాన వాళ్ళలాగే తయారవుతారు. మన దేశంలో అందరికీ విషం గురించి మంచి అవగాహన ఉంది. అంటే శరీరంలోకి ప్రవేశించే విషం గురించి. ప్రతి రెస్టారెంట్లు ఆహార పదార్థాలలో విషక్రిములు చేరకుండా జాగ్రత్త పడుతుంది. ఒకటి రెండు కేసులు అలాంటివి కనిపిస్తే చాలు, ఆ రెస్టారెంట్కి ఇక జనం రారు. శరీరానికి హాని చేసే విషయాల నుంచి జనాన్ని కాపాడేందుకు బండెడు చట్టాలు మనకి ఉన్నాయి. మనం విషయాలని అన్ విషయాలని అన్నిటికన్నా ఎత్తైన అరలో పెడతాం, పెట్టాలి. అవి పిల్లలకి అందకుండా ఉండాలని. శరీరంలో విషం ప్రవేశించకుండా ఉండేందుకు మనం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం. అలా చేయడం మంచిదే. కానీ ఇంకో రకం విషం ఉంది. అది ప్రచ్ఛన్నంగా ఉండే మానసిక హాని చేసే విషం. అందరూ దాన్ని వ్యర్థ ప్రసంగం అనే పేరుతో పిలుస్తారు. ఆలోచనల్లో చేరే విషయానికి శరీరంలో చేరే విషంతో పోలిస్తే రెండు రకాల తేడాలుంటాయి. అది మనసుని బాధిస్తుంది, శరీరాన్ని కాదు. మరో తేడా, అది స్పష్టంగా కనిపించదు, సూక్ష్మంగా ఉంటుంది. విషానికి గురయ్యే వ్యక్తికి ఆ సంగతి తెలుసు. ఆలోచనల్లోనూ విషం సూక్ష్మంగా ఉంటుంది, కానీ అది పెద్ద పనులు చేయగలదు. మన ఆలోచనల పరిమాణాన్ని కుదించి పనికి మాలిన తుచ్చమైన విషయాల మీద మనసుని కేంద్రీకరించేటట్టు చేస్తుంది. మన ఆలోచనలని వక్ర మార్గం పట్టించి మనుషుల గురించి తప్పుడు అభిప్రాయాలని కలిగిస్తుంది. ఎందుకంటే అది వాస్తవాలని వికృతంగా మార్చివేస్తుంది. దానివల్ల మనం ఎవరి గురించి వ్యర్థ ప్రసంగాలు చేశామో ఆ వ్యక్తిని కలిసినప్పుడు మనలో అపరాధ భావాన్ని కలుగజేస్తుంది. ఆలోచనల్లో విషం ప్రవేశిస్తే సరిగ్గా ఆలోచించడం అనేది సున్నా శాతానికి చేరుకుని వంద శాతం తప్పుడు ఆలోచనలు మనసుని ఆక్రమిస్తాయి.
ఎంతోమంది అభిప్రాయపడ్డట్టుగా ఆడవాళ్ళకి మాత్రమే వ్యర్థ ప్రసంగం చేసే హక్కేమీ జన్మతాం దక్కలేదు. ప్రతిరోజు ఎందరో మగవాళ్ళు కూడా పాక్షికంగా విషపూరితమైన వాతావరణంలో జీవిస్తారు. ప్రతిరోజు వేల కొద్దీ వ్యర్థ ప్రసంగాల పండుగలు మగవాళ్ళు జరుపుకుంటూనే ఉంటారు. వాళ్ళు మాట్లాడుకునే కబుర్లు బాస్ వైవాహిక జీవితానికో, ఆర్థిక సమస్యలకో, వ్యాపారంలో బిల్ ముందుకి పోయేందుకు చేసే రాజకీయాలకో, జాన్కి బహుశా బదిలీ అవుతుందనే సంగతికో, టామ్ వల్ల కంపెనీ ప్రత్యేకమైన ప్రేమ చూపించడానికి గల కారణాలకో, ఆ కొత్త మనిషి ఉద్యోగం ఎందుకిచ్చారనే చర్చకో సంబంధించినవై ఉంటాయి. వ్యర్థ ప్రసంగాలు ఎలా ఉంటాయో చూడండి. ఏయ్, ఇప్పుడే ఒక విషయం విన్నాను. లేదు, ఏం? ఓ, నాకది ఆశ్చర్యాన్ని కలిగించటం లేదు. అతనికి అలా జరుగుతుందని నాకు ముందే తెలుసు. హా, అయినా ఇది రహస్యం. సంభాషణ మన మానసిక వాతావరణంలోని ఒక పెద్ద భాగం. కొన్ని రకాల సంభాషణలు ఆరోగ్యకరమైనవి. అవి మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. వసంత ఋతువులోని లేత ఎండలో షికారుకి వెళ్ళినంత హాయినిస్తాయి అవి. కొన్ని సంభాషణలు మీరు విజేత అనే భావాన్ని మీకు కలిగిస్తాయి. కానీ ఇంకో రకమైన సంభాషణ విషపూరితమైన కిరణాల మేఘం గుండా నడిచిన అనుభూతిని కలిగిస్తుంది. అది మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, అనారోగ్యంగా ఉన్నట్టు బాధ కలిగిస్తుంది. అది మిమ్మల్ని ఓడిపోయేటట్టు చేస్తుంది. వ్యర్థ ప్రసంగం అనేది మనుషుల గురించి చేసే వ్యతిరేక సంభాషణ. ఈ విషానికి గురైన మనిషి అటువంటి ఆలోచనలకి బలవుతున్నానని తెలుసుకోలేక చాలా ఆనందిస్తాడు. అవతలి వ్యక్తి గురించి చెడుగా మాట్లాడడం అనే విషపూరితమైన ఆనందాన్ని అతను పొందుతున్నట్టు తోస్తుంది. విజేతల దృష్టిలో తాను రోజు రోజుకి దిగజారుతున్నానని, వాళ్ళు తనని ఇష్టపడడం లేదని, నమ్మడం లేదని అతను తెలుసుకోలేడు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ గురించి నా స్నేహితులు నేను మాట్లాడుతుండగా ఇలాంటి విషానికి బానిసైపోయిన ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. మేం మాట్లాడుతున్న విషయమేమిటో తెలుసుకోగానే వ్యర్థ ప్రలాపం చేయడంలో ఆరితేరిన ఆ మనిషి ఫ్రాంక్లిన్ వ్యక్తిగత జీవితంలోని ఎన్నో ఇంపైన విషయాలని వ్యతిరేక ధోరణిలో చెప్పడం ప్రారంభించాడు. బహుశా ఫ్రాంక్లిన్ వ్యక్తిత్వంలో అటువంటి అంశాలు ఉండడం నిజమే కావచ్చు. పద్దెనిమిదవ శతాబ్దంలో గొప్ప వాళ్ళని అపఖ్యాతి పాలు చేసేందుకు అచ్చయ్యే పత్రికలు ఉండి ఉంటే ఆయన ఆ పత్రికల్లోకి ఎక్కే ఎక్కేవాడే వాడనేమో.
కానీ అసలు సంగతి ఏమిటంటే మేం చర్చించుకుంటున్న విషయానికి ఫ్రాంక్లిన్ వ్యక్తిగత జీవితానికి ఎటువంటి సంబంధం లేదు. మాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి విషయం ఆ సమయంలో చర్చించకుండా ఉన్నందుకు నేను సంతోషించాను. మనుషుల గురించి మాట్లాడడమా? అవును, కానీ సానుకూల అంశాలనే ప్రస్తావించండి. ఒక విషయం ఇక్కడ స్పష్టం చేయాలి. సంభాషణలన్నీ వ్యర్థ ప్రసంగాలు కావు. పాచికోలు కబుర్లు చెప్పుకోవడం, బాతకాని వేసుకోవడం లేదా తమ వ్యాపారం గురించో వృత్తి గురించో మాట్లాడుకోవడం లాంటివి కూడా ఉంటాయి. ఒక్కోసారి అవి అవసరం కూడా. అవి నిర్మాణాత్మకంగా ఉంటే వాటి వల్ల ప్రయోజనం కూడా ఉంటుంది. మీలో వ్యర్థ ప్రసంగం చేసే గుణం ఉందో లేదో తెలుసుకునేందుకు ఈ క్రింది ప్రశ్నలకి జవాబులు చెప్పండి. మొదటిది వచ్చేసి, నేను ఇతరుల గురించి అపవాదులు ప్రచారం చేస్తానా? రెండోది, ఎప్పుడు అవతలి వ్యక్తి గురించి మున్ మంచే చెబుతానా? మూడోది వచ్చేసి, అపఖ్యాతి గురించి ఇతరులు చెప్పే వివరాలు వినడానికి ఇష్టపడతానా? నాలుగోది వచ్చేసి, వాస్తవాల ఆధారంగానే నేను అవతలి వ్యక్తి గురించి అభిప్రాయం ఏర్పరచుకుంటానా? ఐదోది వచ్చేసి, ఇతరులు నా దగ్గరికి వచ్చి పుకార్లు చెప్పడాన్ని నేను ప్రోత్సహిస్తానా? ఆరోది వచ్చేసి, ఎవరికి చెప్పొద్దు అనే మాటలతో నేను నా సంభాషణని మొదలు పెడతానా? ఏడోది వచ్చేసి, రహస్యాలని నేను గోప్యంగా ఉంచుతానా? ఎనిమిది వచ్చేసి, ఇతరుల గురించి నేను మాట్లాడే మాటలకి నాలో అపరాధ భావం తలెత్తుతుందా? దీనికి సరైన సమాధానాలు ఏమిటో చెప్ప చెప్పక్కర్లేదనుకుంటా. ఈ ఆలోచన మీద ఒక్క క్షణం ధ్యాసని నిలపండి. ఒక గొడ్డలి తీసుకొని మీ పక్కింట్లోని బల్లలని కుర్చీలని ముక్కలు ముక్కలు చెక్కలు చేసినంత మాత్రాన మీ ఇంట్లో ఉండే బల్లలు కుర్చీలు అందంగా కనిపించవు. అలాగే మాటల తూటాలతోనూ గొడ్డళ్లతోనూ ఎదుటి వ్యక్తి మీద దాడి చేస్తే మీరు కానీ నేను కానీ వాళ్ళకన్నా మెరుగైన వాళ్ళుగా మారలేము. ఎప్పుడు ఉన్నత స్థాయిలోనే ఉండండి. అన్ని విషయాలలోనూ, మీరు చేసే అన్ని పనుల్లోనూ, మీరు కొనే వస్తువులు, అందుకునే సేవల విషయంలో కూడా ఈ అద్భుత నియమాన్ని పాటించండి. షరతులేవి లేని ఈ నియమాన్ని రుజువు చేసేందుకు శిక్షణ తరగతిలో ఉండే విద్యార్థులని డబ్బు పొదుపు చేసే క్రమంలో తెలివి తక్కువగా నష్టపోయిన సందర్భాలేవైనా ఉంటే చెప్పమని అడిగాను. వాళ్ళు చెప్పిన కొన్ని జవాబులని కింద ఇస్తున్నాను.
ఊరు పేరు లేని ఒక దుకాణంలో తక్కువ ధరకి ఒక సూటు కొన్నాను. మంచి బేరం దొరికిందనుకున్నాను. కానీ ఆ సూటు ఏమీ బాలేదు. నా కారుకి ఒక ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కావాల్సి వచ్చింది. పక్క సందులోని గేరేజ్కి దాన్ని తీసుకువెళ్ళాను. అతను పెద్ద దుకాణందారు కన్నా తక్కువ ధరకి ఆ పని చేసి పెడతానన్నాడు. కొత్త ట్రాన్స్మిషన్ ఒక్క వెయ్యి ఎనిమిది వందల మైళ్ళు మాత్రమే పనిచేసింది. గేరేజీ యజమాని దాన్ని మరమ్మత్తు చెయ్యన చేశాడు. నెలల పాటు డబ్బు ఆదా చేసేందుకు ఒక చెత్త హోటల్లో తింటూ వచ్చాను. హోటలు శుభ్రంగా లేదు, పదార్థాలు బాగలేవు. సర్వీస్ విషయానికొస్తే దాన్ని అసలు సర్వీస్ అనలేం. ఇక ఇక అక్కడికి వచ్చే వాళ్ళందరూ పని పాట లేకుండా తిరిగే సోమరిపోతులే. ఒక్కసారి నా స్నేహితుడొకడు ఊళ్ళో ఉండే ఒక మంచి రెస్టారెంట్కి తనతో లంచ్కి రమ్మని పిలిచాడు. అతను బిజినెస్ మ్యాన్. లంచ్కి ఆర్డర్ ఇస్తే నేను అదే ఆర్డర్ ఇచ్చాను. అక్కడ నా బల్ల మీదకి వచ్చిన పదార్థాలను చూసి ఆశ్చర్యపోయాను. మంచి ఆహారం, సర్వీసు బాగుంది, వాతావరణం బాగుంది. నేను ఇంతకుముందు చెల్లించిన ధర కన్నా కొంచెం హెచ్చు, అంతే. నేను ఒక పెద్ద గుణపాఠం నేర్చుకున్నాను. ఇంకా చాలా జవాబులు వచ్చాయి. చవకగా వచ్చిన అకౌంటెంట్ చేత పని చే జరిపించుకున్నందుకు బ్యూరో ఆఫ్ ఇంటర్నేషనల్ రెవెన్యూతో చిక్కుల్లో ఇరుక్కున్నానని ఒకరు చెప్పారు. ఇంకో అతను తక్కువ ఫీజు తీసుకునే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అతను రోగ నివారణ సరిగ్గా చేయలేదని తెలుసుకున్నాను. ఇంటి మరమ్మతుల విషయంలో చవక రకం వస్తువులు వాడడం, చవక హోటళ్ళలోకి వెళ్ళడం, చవకగా దొరికే వస్తువులని సేవలని ఎంచుకోవడం వల్ల కలిగిన నష్టాల గురించి మరికొంతమంది చెప్పారు. కానీ నేను చాలాసార్లు ఇలాంటి వాళ్ళు చెప్పే కారణాలు విన్నాను. అంత ఖర్చు చేసే స్తోమత మాకు లేదు అంటారు వాళ్ళు. దీనికి ఒకే జవా ఒకే ఒక జవాబు ఉంది. ఇంకోలా చేయడం సరైన పద్ధతి కాదు. ఉన్నత స్థాయిలోనే ఉండడం కాలక్రమాన మీకు లాభాన్ని కలిగిస్తుంది. అయినప్పటికీ నాణ్యత తక్కువ ఉన్న చెత్త చెదారాన్ని పోగు చేయడం కన్నా మంచి నాణ్యత గల కొన్నిటిని మాత్రమే కూడబెట్టడం మంచి పద్ధతి. ఉదాహరణకి ఒక మాదిరి చెప్పులు మూడు జతలు కొనడం కన్నా నాణ్యమైన ఒక జతని కొనుక్కోవడం మంచిది. జనం మీ గుణాలకే విలువ ఇస్తారు. ఒక్కోసారి తమకే తెలియకుండా కూడా కావచ్చు. నాణ్యత గురించిన ప్రవృత్తిని వికసింపజేసుకోండి. దానివల్ల లాభం ఉంటుంది. చాలా మట్టుకు తక్కువ రకం కన్నా ఇది ఖరీదైనదేమీ కాదని, నిజానికి తక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుందని మీరు తెలుసుకుంటారు.
మీ చుట్టూ ఉండే వాతావరణం మీకు విజయాన్ని చేకూర్చేటట్టు చూసుకోండి. మొదటిది వచ్చేసి మీ చుట్టూ ఉండే వాతావరణం గురించి అప్రమత్తంగా ఉండండి. శరీరాన్ని ఆహారం పోషించినట్టే మనసుకి లాభించే ఆహారం కూడా దాన్ని పోషిస్తుంది. రెండోది వచ్చేసి మీ చుట్టూ ఉండే వాతావరణం మీకు పనికిరానిదా కాక పనికి వచ్చేదిగా ఉండేట్టు చూసుకోండి. అణిచివేసే శక్తులని, అంటే మీరు ఆ పని చెయ్యలేరు అనే ధోరణిలో మాట్లాడే వ్యతిరేక స్వభావం ఉన్నవాళ్ళు మీ ఆలోచనలని ఓటమి వైపుకి మళ్లించకుండా జాగ్రత్త పడండి. తుచ్చమైన ఆలోచనున్న వాళ్ళకి మిమ్మల్ని ముందుకి పోకుండా ఆపేందుకు ప్రయత్నించే అవకాశం ఇవ్వకండి. అసూయాపరులు మీరు తడబడుతూ నడిస్తే సంతోషిస్తారు. వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వకండి. నాలుగోది వచ్చేసి విజేతల నుంచి మీకు అవసరమయ్యే సలహాలని పొందండి. మీ భవిష్యత్తు ప్రధానం. దాన్ని ఉచిత సలహాలు ఇచ్చే వారికి ఇచ్చి ప్రమాదం కొని తెచ్చుకోకండి. వాళ్ళ వాళ్ళు ఓటమికి సహజ రూపాలు. ఐదోది వచ్చేసి మానసికంగా బోలెడంత సూర్యరశ్మిని అనుభవించండి. కొత్త సమూహాలని కలవండి. కొత్త విషయాలని, ప్రేరణ కలిగించే విషయాలని కనిపెట్టండి. ఆరోది వచ్చేసి ఆలోచన విషయాన్ని మీ వాతావరణం నుంచి బయటికి విసిరేయండి. వ్యర్థ ప్రసంగాలకి దూరంగా ఉండండి. మనుషుల గురించి మాట్లాడండి, కానీ సానుకూల సానుకూల పక్షం వైపే మొగ్గు చూపండి. చేసే ప్రతి పని ఉన్నత స్థాయిలో ఉండేట్టు చూసుకోండి. ఇంకే రకంగానూ ప్రవర్తించడం మీకు మంచిది కాదు. Okay friends, thank you thank you so much ఇంతవరకు విన్నందుకు thank you thank you so much. ఎందుకంటే గొప్ప ఆలోచనలు సృష్టించే అద్భుతాలు. మనకి ఎప్పుడైతే గొప్ప ఆలోచనలు ఉంటాయో అప్పుడే మనం ముందుకెళ్ళగలుగుతాం. Thank you thank you so much.